సంఘాన్ని గురించి ఒక అద్భుతమైన ప్రస్తావన ఉంది. ఎఫెసీ నాలుగు ఒకటి చదవండి. ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం ఒకటో వచనం.
కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును
కాబట్టి సమాధానమును బంధము చేత ఆత్మ చేత కలిగించే ఐక్యతను కాపాడుకోవడం వలన, దేవుడికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా.
కాపాడుకొనుట.
సంఘంలో నలభై నాలుగు రకాల మెంటాలిటీలు కలిగిన ప్రజలు సమకూరుతారు. ఇక్కడ ఒక్క ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు నాలుగు పెత్తనాలండి. ఎవడి మాట ఎవడి వినే పని లేదు, ఎవడి దారి ఆడిదే. ఒక్క ఇంట్లో నలుగురు ఉంటే వాళ్ళు సదమాయించుకోవడం తలపేట తోక్కొస్తుంది మనకి. సంఘం అంటే కుటుంబాల కలయిక, వ్యక్తులు ఒక వ్యక్తి కలయిక కాదు, కుటుంబాల కలయిక. కొన్ని కుటుంబాలు, వందల కుటుంబాలు కలిస్తే సంఘం. మరి రకరకాల అభ్యంతరాలు, ఆలోచన కలిగిన వాళ్ళు ఉంటారు, రకరకాల తగాదాలు, రకరకాల అభ్యంతరాలు. అసలు ఆ సిటీలో అనుకోండి, ఎక్కడి నుంచి వస్తారు, ఎటు నుంచి వస్తారో తెలియదు, అక్కడికి వెళ్తారు, ప్రైజ్లాడన్నా హల్లెలూయా ఆమెనన్నా హల్లెలూయా ఆమెనన్నా స్తోత్రం అన్నా, అసలు ప్రేమ ఒలక వస్తారు. లేచిన కాడ నుంచి ఒకచోటేగా కనుక మాకు తలకైపు, మాకు గుండెపోటు, అమ్మ ప్రార్థనకు రాలేదని. ఆ మనిషి వస్తే నేను రానండి. అబ్బా ఏ మనిషి వస్తే, ఆ మనిషి వస్తే నేను రానండి. అంత కావాలి ఇంకో సంఘాన్ని పోతా, అంతకాలం సంఘం కడతా. ఏందట? ఏం లేదు, నరకాన్ని పలుకుతున్నావు. ప్రతి వ్యవస్థలో ఒక క్రమం ఉంది. వ్యవస్థలుగా పిలబడుతున్న ప్రతి వ్యవస్థలో ఒక క్రమం ఉంది. సంఘమని ఈ వ్యవస్థలో కూడా ఒక క్రమం ఉంది, దైవిక క్రమం, నియమం. పోరాడేవాడు నియమం ప్రకారం పోరాడాలి, పరిగెత్తేవాడు నియమం ప్రకారం పరిగెత్తాలి, అంతే. కొంతమంది డ్రగ్స్ తీసుకొని ఈ బాడీ బిల్డర్స్ కొంత కొన్ని వెయిట్ లిఫ్ట్కి వెళ్తారు, వాడిని చెక్ చేస్తారు. డౌట్ వచ్చేది డ్రగ్ డ్రగ్ ఎడిక్ట్ అని తెలిస్తే వెంటనే క్యాన్సిల్ చేస్తారు అతనికి వచ్చిన బహుమానం. నియమం ప్రకారంగా, నియమం ప్రకారం పోరాడాలి, నియమం ప్రకారం పరిగెత్తాలి. అంటే ఒక క్రమం దేవుడు పెట్టాడని అర్థమవుతుంది. ఆ క్రమానికి అప్పగించుకుంటేనే మనం నిత్య రాజ్యంలో వారసులుగా మార్చబడతాం. గట్టిగా స్తోత్రం చెప్పు, హల్లెలూయా. నేను ప్రకటిస్తున్న వాక్యం కాదు, దైవ క్రమం. ఒక దైవజనుడిగా నలభై రోజులు దేవుని కాడ కూర్చున్నా. నిజమంటే నాకు దైవజనుడికి ఒక బలి విసుకొచ్చిన సంగతి ఏంటంటే, సంఘాల్లో స్థిరత్వం లేదండి. నికరంగా భక్తి చేసే వాళ్ళు లేరు సార్. మేమేం తొక్కుతామా, పక్క సంఘాల మీద రాయేస్తాం, వాళ్ళు మన కాడకు రావాలని. పదిహేను సంవత్సరాలు మీ మధ్యలో ఉన్నాయి, ఎప్పుడన్నా ఆ ప్రయత్నం నా అక్కడ కనబడిందా మీకు?
ఆ ప్రయత్నం నేను ఎప్పుడు చేసిన చేతి ఎలా ఉండదు పరిచర్య. నేను ఈ గుంటూరు జిల్లాకు వచ్చి పరిచర్య చేసి బాప్తీసాలు ఇచ్చిన లిస్టు తీస్తే దాదాపు నాలుగు వేల పైచిలకు మంది వచ్చారు. వాళ్ళందరిని పోగేస్తే, వాళ్ళందరితో పాటు మిగతా వాళ్ళు కూడా పోగేస్తే ఓ పదివేల మంది సంఘం ఈజీగా అయిపోద్ది నాకు. పదివేల మంది సంఘం ఈజీగా అయిపోద్దండి నాకు. యూట్యూబ్లో లైవ్ చూసి కొంతమంది ఫోన్ చేస్తారు, అయ్యగారు మీ చర్చి ఎక్కడ? అమ్మ గోవిందపురం. చాలా గోవిందపురాలు ఉన్నాయి. చిలకలూరిపేట కాడ ఆర్ఆర్కే మూర్తి గారు అయ్యే పుట్టిన ఊరుది, ఆ ఊర్లో సేవ. మీకు ఆరాధన ఎప్పుడండి? ఆరాధనతో నీకు సంబంధం లేదమ్మా, నువ్వు వెళ్ళే సంఘానికి వెళ్ళు. ఈ మధ్యకాలంలో ఒక ఆమె ఈ తెనాలి రేపల్లె ప్రాంతంలో, ఈ సముద్ర తీర ప్రాంతాల నుంచి ఒక ఆమె ఫోన్ చేసింది. ఆమె అమ్మ ఎవరంటే ఇలా పలానా పలానా ప్రాంతం నుంచి అంది. ఎట్ట ఎట్ట ఫోన్ చేశారంటే, మీది నేను యూట్యూబ్ చూస్తుంటే వాక్యం వచ్చింది అయ్యగారు, కొంచెం బలపరచబడ్డాను నేను, అందుకని ఫోన్ చేశాను. సరే అమ్మా, పరిస్థితులు బాగలేవు కదా ఇప్పుడు, మొత్తం మాటలు కూడా ఇట్లా మాట్లాడి కొంచెం ఏమారుతున్నారు. నేను అడిగా అసలు ఏ ఊరు, మీ పేర్లు ఏంది అని అడిగా. ఆ మొత్తం హైందుల పేర్లు చెబుతుంది. మా నాన్న పేరు, మా ఆయన పేరు శ్రీనివాస్ అండి, మా అబ్బాయి పేరు పలం పలం. ఒక క్రైస్తవ పే పేరు తగలి నేను కన్వర్టెడ్ అంటే మా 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 మేము ప్రభువుని ఎరిగి వెళ్తున్నాం అండి. ఎక్కడికి వెళ్తారంటే తెనాలి అని. తెనాలి హోసన మందిరం, హోసన మందిరంలో సేవ చేసి పాస్టర్ గారు తెలుసు, జాన్ వెస్లీ గారు. రాజమండ్రి కదా ఇంకో ఆయన ఉన్నాడు జాన్ వెస్లీ. జాన్ వెస్లీ గారు తెలుసమ్మా, మంచిదమ్మా, ఓ మంచి సావాసానికి వెళ్తున్నారు, చక్కగా క్రమంగా వెళ్ళండి, బలపడండి. అయ్యగారు మేము ప్రారంభం నుండి దేవుడు చూపిస్తే అక్కడి వెళ్తున్నాం అండి, అప్పటి నుంచి దాదాపు చాలా దూరం అండి, అయినప్పుడు కూడా అక్కడికి వెళ్తామండి. మా సేవకుడు మా క్రమను బోధిస్తాడు. సంఘాన్ని మేమేం బోధించాలి? ఏం బోధించాలి? ఏం బోధించాలి? క్రమం. ఆ క్రమంలోకి నువ్వు వస్తేనే నువ్వు అన్ని విషయాల్లో కట్టబడతావు. నాకొద్దు సార్, నా ఇష్టం అండి, నచ్చితే ఆడుంటా, నచ్చపోతే ఇంకోసారి పోతా. ఒక అతను అడిగాడు నన్ను, పాస్టర్ గారు అన్యులు ఉన్నారు, వాళ్ళు వారంకి వచ్చి ఒక గుడికి వెళ్తారు, వాళ్ళకి ఇష్టమైన గుడికి వెళ్తారు, వెళ్తారు దండ పెట్టి వచ్చేస్తారు. మరి మనం ఏదండి ఒకే చర్చికి వెళ్ళాలి అని చెప్తున్నారండి. నేను అవుతున్నా, పెళ్ళైన తర్వాత ఒక ఆమెతోనే కాపురం చేస్తావా లేకపోతే అబ్బో అంత డేంజర్ ఉందన్నాడు. మరి అంతే కదయ్యా, మరి ఒక ఆమెతోనే కాపురం చేస్తావా కనబడిన వాళ్ళతో తిరుగుతావా అండి. అది అట్లా చేస్తే తేడా జరుగుతుంది కదండి అన్నాడు. మరి ఇది కూడా తేడా జరుగుద్ది. ఎందుకంటే మేము మనం ఇక్కడే ఉండిపోయే వాళ్ళం కాదు.
ఇది మేము పెట్టిన నియమం కాదు. మిమ్మల్ని ఒత్తిడి చేసి హెర్రా చేసి మీరు రాకపోతే శాపాలు వస్తాయి, నరకానికి పోతారు, నాశనం అయిపోతారు, దుమ్మెత్తిపోతారు అని ఈ డైలాగులు మేము అడిగి మాట్లాడామనుకో, మోషే గారు కూడా అంత నాయకుడై ఉన్నప్పటికీ, దేవుడే సాత్వికుడు అని చెప్పినప్పటికీ, ఇశ్రాయేలు దెబ్బ విసుకొచ్చి కోపడితే మోషే పాస్టర్ గారిని దేవుడే మన తెలుసు, ఏ నువ్వు ఎవడరా కోపడ్డాను అన్నాడు. ఇప్పుడు మైకు దొరికిందని ఇక నేను ఏదన్నా చెల్లుద్దని ఎట్టబట్ట మాట్లాడినకో దేవుడు అంటే, ఏ పినే మైక్ ఎవడరా నువ్వు మాట్లాడను అంటాడు. అట్టన్నావేంటి ప్రభు అంటే, వాళ్ళు నా జనం, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. మరి అది మరి లెక్క. ఏ నాకు మైక్ దొరికిందని ఎట్టబడితే అట్ట మాట్లాడి కుదురుతుంది అనుకున్నావా? కుదురు కింద కొండ కిందకు వచ్చినట్టు వస్తుంది నాకు కూడా. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఈ వాక్యం నాకు తెలుసు. ఇక మైకు దొరికిందని ఎట్టబడితే అట్లా ఏదైనా సంఘాలు ఏదైనా సమస్య కనబడితే దానికోసమే ప్రసంగాలు చేసే పాస్టర్ గారులు ఉన్నారు. అట్లా చేస్తే సంఘం సర్వనాశనం అవుద్ది. నిజం. ఎందుకో తెలుసా? నాకు తెలిసిన సత్యం, సేవకుడు దేవుని ఆత్మచేత నింపబడి మాట్లాడినా కూడా కొంతమంది పాస్టర్ గారు నా కోసమే మాట్లాడి అని కొంతమంది పుస్తకాలు రాస్తారు, కొంతమంది సెటైర్లు వేస్తారు. దొరికినోడు కాడకల్లా సందర్భంలాగా ఎత్తుకొచ్చి ఆ డైలాగులు పేలుస్తూ ఉంటారు. అవి రేపటికైనా మాపటికైనా సంవత్సరకైనా శివుని పడతాయి, బాధ అనిపిస్తుంది. ఇప్పుడు మేము కూడా రెండు రోజులు చూసుకుంది, మామూలు అనుకున్న బైబిల్ పక్కన పెడితే మామూలుగా ఉండదు రే అని అనుకో, ఇంకా సేవ తొంగలో దొక్కినట్టే. కనుక కాము చూస్తూ ఉండవు. వదగు తేబడిన గొర్రె పిల్లవలి నోరు తెరువదాయే ప్రేమ బదులు పలకదాయే. మన మన పాట నోరు తెరిచే ప్రేమ బాక్సులు బద్దలాయే డ్రామా. సిలువదారి నాటకం రివర్స్ కొట్టినట్టు ఉంటుంది. దేవుడికి స్తోత్రం కలుగును గాక. వాడు అడ్డం పడిపోయి నేను యేసుప్రభు యాక్షన్ చేస్తున్నాడు. అరే వద్దురా అంటే అబ్బాయి నాకు ఇదే కావాలన్నాడు. నువ్వు పిలాతరు, నేను పిలాతరు, నేను యేసుప్రభు అన్నాడు. వాడు అన్నాడు బాగానే చిక్కాడు రా, ఈయన ఎప్పుడు నుంచి కొడదాం అనుకున్నాను, చెక్కలు ఇటు దొరికాడు, యేసుప్రభు కొర రెండు దెబ్బలే. ఈడు డై వచ్చిన తర్వాత మొత్తం అంటే వాడు పటాకులు కొట్టాడు. ఏ సుబ్బిగా తగులుతుందిరా యేసుప్రభు మధ్యలో పటాకులు, ఏ మార్కా ఏంట్రా ఇంకా లాక్కెళ్ళే కొద్ది కొట్టేవాడు కొడుతాను అన్నాడు. ఏ తగ ఏ డ్రామా ఫెయిల్ అవుతురే, చూస్తున్నారు జనాలు చూస్తున్నారు.
ఇక లాస్ట్ ఫైనల్ సీను మేకులు కొట్టడం. వాళ్ళు ఈడు సంగతి అసలు ఈడు వద్దన్నా కూడా క్యారెక్టర్ చేస్తానని మేకులు తెచ్చి కావాలి. ఇక చూసుకురే అని పైకి ఎత్తాడు సిలువ. తెర సిలువదారి కాస్త యాసదారి అయిందాడ. దేవుడికి స్తోత్రం కలుగును కాక. మనం సిలువదారి ఆశ అయితే అట్టగా నేడుతుందంట. అంత రివర్స్ కొట్టుది, ఇక తెర వేయాల్సింది. విచిత్రం, ఎంత దారుణం అండి. ఆ మాటలు విన్నప్పుడు ప్రార్థన చేస్తా, ప్రభువా ఏంద్ర ఆయన ప్రభు ఒకటి అంటే, ఫిని నేను చెప్పి నువ్వు చెప్పావు, నువ్వు కాముడు నేను తెలుస్తా కానీ సొక్కలు కనబడతాయి. అబ్బో ఎవరి కోసం మాట్లాడినా ఉండరా అరే, ఎక్కడ కదిలి అరే నీకు అన్నం ఒరే మాట్లాడు నాకు వద్దురా అరే ఉండన్నా ఆయన అట కాకుండా ఇక నేను పాస్టర్ గారు నేను ఏదంటే తెలుసని షడామాట మాట్లాడేసాను నాకు. మీరు షడామాట నా కోసం మాట్లాడినప్పుడు నాకైనా పడి అయ్యా ఏసయ్యా అలా అంటున్నారయ్యా, ఎలా అంటున్నారయ్యా, నేను సేవ చేయలేదండి. అరే పినిగా నేను చెప్పాను నీకు చెప్పమని, చెప్పలేదయ్యా, నాకు ఒకసారి ఎక్కువైపోయి ఒకసారి ఎక్కువైపోయి ఏసయ్యారయ్యా, కనుక పడురా నువ్వు పడు పడురా పడు అని దేవుడు కూడా ఏం కాదళ్ళు. ఇక మొత్తం రివర్స్ నాకేగా. అదే దేవుడు చెప్పింది చెప్పి కాము కూర్చున్నాను అనుకో, తర్వాత సంగతి ఆయనే చూసుకుంటాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఆ మ్యాటర్ తెలిసినోడండి. కానీ నీ మ్యాటర్ నేను పని కొడుకు చెప్పే పని నాకు అవసరం లే. కమ్మ అన్నగారు అయ్యగారు యవనస్తుల కోసం స్పెషల్ మెసేజ్ చెప్పండి, అబ్బే ఉండదు. ఆ టైం వచ్చి దేవుని ఆత్మ నింపిందనుకో సెలరీకి మాట్లాడతా, ఇంకంతే పుస్తకాలు సిరుగుతాయి అంతే ఆడికాడికి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే దేవుని ఆత్మ చేత నడిపించబడి మాట్లాడినప్పుడు కొంతమంది నొచ్చుకుంటారు, కొంతమందికి గుచ్చుకుంటాయి. గుచ్చుకున్నాడు ముఖం ముగుళ్ళ మారుద్ది, నొచ్చుకున్నాడు ముఖం పశ్చాత్తాప నింపబడిపోద్ది. దేవుడికి స్తోత్రం కలుగును గాక. నీకు నొచ్చుకున్నా గుచ్చుకున్నా నాకు సంబంధం లేదు, ఆయనే తీర్పు తీర్చేవాడు. ఆమేన్, హల్లెలూయా. ఎప్పుడో నేను లిమిట్లో ఉండి మాట్లాడినప్పుడు, నేను నా వంతులు మాట్లాడినప్పుడు. కనుక జాగ్రత్త మనసు పెట్టండి, మనసు పెట్టండి పిల్లారా. వాళ్ళు ఒక్క మనుష్యుడైనట్టుగా సమకూడారు. ఎందుకు ఈ మాట చెప్పానంటే, సంఘంలో సేవకుడితో ఏకమై పనిచేసినప్పుడు దేవుడు పని ఘనంగా జరుగుద్ది. ఆమేన్, హల్లెలూయా. దైవజనుడు ఒక ప్రకటించినప్పుడు దానికి కనెక్ట్ అయిపోవాలి. మీరు ప్రత్యక్ష గుడారంలో దీపవృక్షం చూసారా? అవన్నీ కూడా ఏకాణంలో కలిసి ఉంటాయి.
దేనికి దానికి సపరేట్ పీక్ పీకితే వచ్చేస్తాయి. కానీ ఒక కర్ర ఉంటుంది, దానికి ఏకండలు ఉంటాయి, దేనికి దానికే. కానీ ఇవన్నీ కూడా ఒక దాంతో అటాచ్ అయి ఉంటాయి. అట్టాగే నేను దేవునితో కనెక్ట్ ఉండాలి, మీరు నాతో కనెక్ట్ అయి ఉన్నప్పుడు దేవుని ఆత్మ బలంగా పనిచేస్తాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. రవ్వంత సైడ్ అయినా కూడా తేడా తేడా సంఘాలు గలిబిలైపోతాయి. సంఘంలో ఆ ఒక్క మనుష్యుడైనట్టుగా, అందుకే నేను ప్రార్థన చేస్తే ఈ మాట, మేమందరం ఒక్క మనుషుడైనట్టుగా ఆత్మ కలిగించి ఐక్యతలో నిలిచి పనిచేయాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నిజంగా మీరు చాలా మంచివాళ్ళు, దాన్ని బట్టి దేవుడికి స్తోత్రం అండి. మన పదమూడవ తారీఖు చక్కగా అందరు కలగలిసి చక్క పని చేయాలి, దేవుని పని. నేనంటానండి, అభ్యంతరాలు ఏమైనా ఉన్నాయి దేవుని సన్నిధికి వచ్చాక అసలు దాంతో సంబంధం లేదు, అసలు దానికి అవసరం లేదు. ఇది దేవుని పని, దేవుని పని అంతే. అట్లా ఒక్కడైనట్టుగా పని చేస్తే అసలు ఏ ప్రాబ్లం ఉండదు, ఏ డిస్టర్బెన్స్ ఉండదు. చేసింది చిన్నదైనా దాన్ని దేవుడు ఘనంగా జరిపిస్తాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. భిన్నాభిప్రాయాలు, భేదాభిప్రాయాలు, అభ్యంతరాలు, ఆటంకాలు, అవరోధాలు ఉంటే సేవ గలిబిలైపోద్ది. ఇవన్నీ నేను అనుభవించాను. I have a great experience about this. అనుభవంలో నుంచి మాట్లాడుతున్నా, ఇది అవగాహనతో మాట్లాడుతున్నా, అనుభవపూర్వకం మాట్లాడుతున్నా. ఒక సంఘ కాపరిగా ఎన్ని అవరోధాలు ఎదుటున్న వాటిని జయించుకుంటా, సేవను కట్టుకుంటా, సేవను బలపరుచుకుంటా, మిమ్మల్ని యేసుకు దగ్గర చేయాలని ఆలోచన కానీ నాకు ఒక మోటా తయారు చేయని ఆలోచన నాకు లేదు. నాకంటే ఒక మోటా తయారు చేస్తే పరిస్థితులు వేరుగా ఉంటాయి. నేను దానికి రాలే. బంధుత్వాల కొరకు, వీటి కొరకు, వాటి కొరకు రాలే. నేను అందరికీ సరి సమానంగా కనబడే వ్యక్తిగా నేను నిలబడినప్పుడే సంఘం కట్టబడుద్ది, సంఘం దీవించబడుద్ది, సంఘంలో దేవుని ఆత్మ పనిచేయడం ప్రారంభిస్తాడు. అవరోధాలు ఉన్న దేవుడు ఐక్యత ఇచ్చి ఒక్క రోజుకి దేవుడు కడతాడు. నా నమ్మకం ఉంది, మనందరం ఒక్క మనుషుడైనడుగా నిలిచి దేవుని సన్నిధిలో ఉందాం గాక. ఆమేన్. ఆ ప్రత్యేకత ప్రకటన మనలోకి వచ్చినప్పుడు అంటే దేవుని పని దున్ని అవతలేస్తాం, సైతానుగడ రాజ్యాలు కోకట వెళ్తా పీకి అవతలకేస్తాం. దాని కొరకే ప్రార్థన. మూలవాక్యానికి వెళ్ళలే. మూలవాక్యం దేనికోసం చెప్తున్నా? గర్వం, మోయాబీల గర్వం. వెళ్ళలే, ఏడతో ఆపేద్దాం. వాక్యం టైంలో కళ్ళు తెరిచి చూడండి. అన్నం తినేటప్పుడు కళ్ళు మూసుకుంటామా? అబ్బా ఆ ముడిసి తెచ్చానే, అది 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 ఏయ్ పగ పగట్లేదే తే ఏంటి సుత్తితే ఏంటి తే తే పట పటకొటి ఒక్కొక్కరు తినేటప్పుడు ఫోన్ కూడా మాట్లాడరు. అయ్యా మాట్లాడదుగా, అన్నం తింటప్పుడు నేను ఎవరితో మాట్లాడను. అబ్బో అంటే అట తింటాడు కనుక అంత బలం. నిజమండి, మనం తినే అన్నాన్ని ఎంజాయ్ చేస్తూ తినాలి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఇది నేను తిన్నాను అంటే అద్దన్నట్టుగా ఉంటుంది. తినేది కొంచెమైనా దాన్ని ఆస్వాదిస్తూ తింటే మన ఎముకలకి పుష్టి అందుతుంది. అట్టగే వాక్యం వినేటప్పుడు ప్రార్థన చేయదు అంటుంది. అందుకని వాక్యం వినేటప్పుడు కళ్ళు తెరువు, ఆనందించు. జోకైతే నవ్వు అంతే, నీకు అట్టుందిరా ఏ అన్నాడు చూస్తే అట్ట చక్కగా ఆనందించండి. దేవుని సన్నిధిలో ఏముంది ఏముంది చెప్పండి. మరి ఇంటికి వెళ్తే అప్పులని తిప్పలని నొప్పులని అన్నీ అయ్యే కదా సార్, మరి ఎక్కడ నవ్వుతావండి నువ్వు? అసలు నవ్వే దాఖలా కనబడలే. నేను నవ్వి కొన్ని సంవత్సరాలు అయింది సార్ అంటాం. అబ్బా మరి అదొక అనుభవం. మరి ఆనందించు దేవుడు కాడు. మరి ఇంటికి వెళ్తే ఆడటమేగా, అది అది ఎక్కడే నవ్వు సాగ మనసు మీద అని. నవ్వకపోవడం కూడా రోగమేనట, నవ్వకపోవడం కూడా రోగమేనట. అందుకని కొంతమంది ఎక్సర్సైజ్ వాళ్ళ భాగం ఇక అందరూ గ్రౌండ్లో ఎవడు అంతసేపు నవ్వుతాను నేను. నవ్వకపోతే బీపీలు ఎక్కువ అవుతున్నాయి, ఓపీలు టోపీలు ఎక్కువ అవుతున్నాయి, ఇవన్నీ ఏడేడ్చేదని పొద్దున్న లేచి ఎందుకు అంత కష్టం అంటావు? అందుకని మధ్యలో జోకులు వేస్తాను. పాస్టర్ గారు జబర్దస్త్ చెప్తున్నాడు కానీ నీకేం బాధ, జబర్దస్త్ నీకెందుకంట? హల్లెలూయా, జబర్దస్త్ చెప్తున్నాగా నేను. అంతే కనుక ప్రియమైన దేవుని సంగలారా, మిమ్మల్ని దేవుడు ఊరుకోవాడు, వేసి పడేస్తాడు అంతే సంగతి. అమ్మో ఈడేంద్ర ఎట చెప్తున్నాడు, ఈడు ఆస్తి ఏదో నేను తిన్నట్టు, నాకు ఏదో ఈడు రాసిచ్చినట్టు దొరికిందని ఎట్ట చెప్తా అన్నీ ఒకటి కళ్ళు మొత్తం ఎందుకు చూస్తాలే ఆయన చూసిన కాడి నుంచి. లేదుగా, నేను చక్కగా వాక్యం ఆహారాన్ని ఎంజాయ్ చేస్తా చెప్తున్నాగా, నువ్వు కూడా ఎంజాయ్ చేయి. అంతేగాని గంజేది ఆయన మొహంలో చూస్తావు ఎందుకు? సత్యవాక్యంలోనే ఆనందం ఉంది. ఆమేన్. ఒక మాట చదివి ముగించేస్తా. యెషయా పుస్తకం దేవుని మందిరం కోసం మాట్లాడుతూ ఆ మాట నా మనసును తడుతుంది చూడండి. యాభై ఆరో అధ్యాయం ఏడో వచనం.
నా ప్రార్థన
నా ప్రార్థనా మందిరంలో వారిని ఏం చేస్తాడట?
ఆనందింపజేసేదను.
యేసుప్రభు పక్కన కూర్చొని నవ్వరానికి దండం పెడతా, నవ్వరానికి దండం పెడతా. ఆయన కొన్ని కొన్ని కామెడీ మాటలు నా నోట్లు పెడతాడు. అరే అక్కడి నుంచి చెప్పరా నవ్వుతాడు రా అని. బుజ్జి నవ్వమ్మ నీకు దండం పెడతా, అటు చూస్తావు ఎందుకన్నా నవ్వమ్మ అంటే.
ఏందో ఎక్కడ లేని దెయ్యాలని ఈమెకి పట్టినట్టు ఈ వాళ్ళ చావాలి మేము. బైబిల్ ఏముంది? నా మందిరంలో వారిని అలాగని కుల్లి జోకులు మేము వేయకూడదు. అర్థమైందా? డబల్ మీనింగ్ డైలాగులు మేము వేయకూడదు. డబల్ మీనింగ్ డైలాగులు అయితే తెక్కలేను తన్నుకో. డబల్ మీనింగ్ డైలాగులు అయితే నాశనం అయిపోతాం. డబల్ మీనింగ్ డైలాగులు మేము వేయకూడదు. వాక్యంలోనే కొన్ని విషయాలు, సందర్భాలు కొంచెం హాస్యాస్పదంగా ఉంటాయి. వాటిని మేము చెప్పడం వల్ల ఏంటంటే కొంచెం మీరు ఆనందిస్తే కొంచెం వాక్యాన్ని ఆస్వాదిస్తారు అంతే. చెప్పురా, ఈ ఫోటోలు చూడలేక దారుణ దారుణం. ఆధార్ కార్డు వాడు కూడా ఎంత డేంజర్గా తీయలేడు అని ఫోటో. అటువంటి ఫోటోలు ఇక్కడ చూస్తున్నా. మోకరించండి, ప్రార్థన చేద్దాం.